మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని ప్రభుని ప్రార్థించడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ముందుకు రావడానికి చాలా ఆనందిస్తున్నాను. ప్రాముఖ్యంగా మీతో పంచుకోవాలనుకుంటున్న విషయం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు సమస్త మానవాళి కల్మషంతో నిండిపోయింది. ఎక్కడ చూసినా స్వార్థం, ఎక్కడ చూసినా కపటం. దేవుని వాక్యం సెలవిస్తుంది నిష్కపటులుగా ఉండమని, దేవుని ప్రేమని చూపించమని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంటే చాలా కపటం, వేషధారణ, పులిసిన పిండి రీతిలో దేవుడు చెప్పిన ఉపమానం ప్రకారం శాస్త్రులు, సద్దుకాయులు, పరిసయ్యుల వలె పులిసిన పిండి వలె సమాజాన్ని వారు పులిసి ఇతరులను కూడా పులియజేస్తున్నారు. వారు చెడిపోయి ఇతరులను కూడా చెడగొడుతున్నారు. వారిలో ఉన్నటువంటి దుష్ట తలంపులను నెరవేర్చుకున్నటకు, వారి సుఖభోగాలను నెరవేర్చుకున్నటకు ఇతరులను బలి చేస్తున్నారు, ఇతరులను పాపంలోనికి దించుతున్నారు. త్రాగుబోతులైతే త్రాగుడిని అంటిస్తున్నారు, వ్యభిచారులైతే వ్యభిచారాన్ని అంటిస్తున్నారు, ఆ కూపంలోకి లాగుతున్నారు. చాడీలు చెప్పేవారైతే చాడీలు చెప్పే విధంగా ఇతరులను ఇలా చెప్తేనే బాగుంటుందేమో అనే విధంగా ఇతరులను తయారు చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేని వైపు అయితే ఆకర్షించబడతావో అందులోకి, ఆ కోపంలోకి దిగుతావు. నువ్వు నిన్ను ఏదైతే ఆకర్షిస్తుందో, నిన్ను ఆకర్షించిన దాని వైపు నువ్వు పరిగెత్తితే నువ్వు పాతాళంలో ఊబిలో దిగబడతావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట సెలవిస్తుంది ఏంటంటే పరిశుద్ధులను నిష్కపటులుగా ఉండమని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే దేవాతి దేవుడు నిన్ను పరిశుద్ధతలోకి పిలుస్తున్నాడు. వెలుగైన దేవుడు నిన్ను ఆకర్షిస్తున్నాడు ప్రేమ వైపు, పరిశుద్ధత వైపు. పరిశుద్ధత లేకుండా ఏ నరుడును దేవుని చూడలేడు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈరోజు అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించేటటువంటి మహిమను పొందలేకపోతున్నారట. అయితే పొందలేకపోతున్నారు అంటే పాపం చేస్తున్నారు. పాపం చేయకపోతే దేవుడు అనుగ్రహించేటటువంటి మహిమను పొందవచ్చు కదా. దేవుడు ఎలాగ జీవించాలనో చూపించడానికే యేసుక్రీస్తు రూపంలో మన మధ్యకి దిగి వచ్చి ఇలా జీవించాలి పరిశుద్ధంగా అని చెప్పేసి ఆయన జీవితం ద్వారా మనకు ఒక పాఠాన్ని నేర్పి వెళ్ళాడు ఆయన. అయితే ఆయనకు రాలేదా ఆలోచనలు, చెడ్డ తలంపులు రాలేదా?
ఆయనకు కూడా అనేకమైనటువంటి ఆలోచనలు వచ్చాయి. కానీ ఆయన యవ్వనమును బట్టి కానీ, ఆయన క్రియలను బట్టి కానీ, ఆయన మాటను బట్టి కానీ ఎవ్వనికి కూడా హాని చేసే విధంగా చేయలే. ఆయన తనను తాను తగ్గించుకొని రిక్తునిగా మానవ రూపం దాల్చుకొని సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చిన దేవుడై ఉన్నాడు. అలాగే తను శిష్యుల యొక్క పాదాలు కడిగి, ఇగో ఈ విధంగా బ్రతకాలి, తగ్గింపు జీవితం అంటే ఇలా ఉండాలని చెప్పారు. అయితే సాతాన్ని ఎదిరించేటప్పుడు నీ దేవుడిని నువ్వు శోధించరాదు, ఇక్కడి నుంచి పో సాతానా అని చెప్పేసి గద్దించడం జరిగింది. ఎప్పుడు గద్దించాలో, ఎప్పుడు తగ్గాలో అది దేవుడు మనకి ఆత్మానుసారంగా ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. మనము ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనస్కులమై ఉంటే ఆయన ఎప్పుడు మనం ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో ఆయన నిన్ను నడిపించే దేవుడై ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మకు, ఆ దేవునికి నువ్వు చోటు ఇవ్వాలి కదా. ఫస్ట్ తలుపు, హృదయం అనే తలుపు నొద్ద నుండి నేను తట్టుచున్నాను, ఎవడైతే తలుపు తెరుస్తాడో వానిలోనికి నేను వచ్చి వానితో సహవాసం చేస్తాను, వానితో భోజనం చేస్తానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. అయితే మన హృదయంలో ఈరోజు కపటం ఉంది, మన హృదయంలో ఈరోజు మోసం ఉంది, మన హృదయంలో ఈరోజు డంబం ఉంది, మన హృదయంలో ఈరోజు అహంకారం ఉంది. మరి ఇవన్నీ ఏలుతున్నప్పుడు దేవుడు నిన్ను ఎలా ఏలగలడు? ప్రభువా అనగా అర్థం ఏమిటి? ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా అంటే అర్థం ఏంటి? ప్రభువా అంటే పరిపాలించువాడా అని అర్థం. మరి నువ్వు పరిపాలించు ప్రభువా అంటున్నావు కానీ ప్రభువుని పరిపాలించ నీయట్లే. ప్రభువా ప్రభువా అని ప్రార్థిస్తున్నావు కానీ నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ప్రవర్తిస్తూ సాతాను చేత నువ్వు పరిపాలించబడుతున్నావే కానీ దేవుని చేత నువ్వు పరిపాలించబడట్లేదు. కానీ పేరుకు మాత్రం ప్రభువా అని పిలుస్తున్నావు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క అశాశ్వతమైన జీవితాన్ని, ఈ జీవితం శాశ్వతమా చెప్పండి? ఎప్పటికైనా సరే ఈ దేహాన్ని, మట్టి దేహాన్ని విడిచిపెట్టి మనము వెళ్ళిపోవాల్సిందే. మనం చూస్తున్నాం, మన కళ్ళ ముందు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోతున్నారు. మనం ఇంకా సజీవుల లెక్కలో ఉన్నామంటే దేవుని కృప కాదా? కానీ ఇంకా ఎందుకో డంబం, ఇంకా ఎందుకో అహం, ఇంకా ఎందుకో స్వార్థం, నీది నాది అహం. ఇలా ఉంటే పరలోకం చేరలేం. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధులైనటువంటి దేవుడు ఏమంటున్నాడంటే, నేను పరిశుద్ధుడనై ఉన్నలాగున మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధత లేకుండా ఏ నరుడు దేవుని చూడలేడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అందుకే కల్మషం లేని వారిగా, నిష్కపటులుగా, పరిశుద్ధులుగా ఉండమని చెప్పేసి, ప్రేమ కలిగి ఉండమని చెప్పేసి, స్వార్థం లేని వారిగా ఉండమని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. నిన్ను అడుగు వారికి లేదనకుండా ఇమ్మని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ స్తోమతకు తగ్గదే, నీకు 2 అంగీలు ఉంటే ఒక అంగీ ఇమ్మన్నాడు. కానీ ఆయన అయితే సమస్తాన్ని దారబోసి వచ్చాడు మరి ఈ లోకానికి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ యొక్క ఆలోచనకు మించి నిన్ను చేయమంటలేదు, నీ యొక్క నీకున్న స్థితిని మించి చేయమంటలేదు కదా ప్రభు. నీ స్థితిలోనే, నీకున్న దాంట్లోనే 2 అంగీలు ఉంటే, 2 షర్ట్స్ ఉంటే ఒక షర్ట్ ఇవ్వమంటున్నాడు దేవుడు. నీ కలిగిన దాంట్లోనే దేవుడు ధర్మం చేయమంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆశించేది ఒకటే, నీ నుండి పరిశుద్ధత, నీ నుండి స్వచ్ఛత, నీ నుండి ప్రేమ. నీ హృదయాన్ని ఆయన కోరుతున్నాడు. ఆయన నీలోనికి వస్తే ఇవన్నీ నీలో వస్తాయి. పరిశుద్ధుడైనటువంటి దేవుడు నీలోనికి వస్తే, నీ హృదయంలోనికి ఆయన రాణిస్తే పరిశుద్ధత నీలోకి వస్తుంది ఆటోమేటిక్గా. యేసుక్రీస్తు ప్రభు వారిని పరిశుద్ధాత్మ నీలోనికి రాణిస్తే నిష్కపటత్వం నీలోనికి వస్తుంది. కలంకం లేని వారిగా మనల్ని ఆయన తయారు చేస్తాడు. కానీ నీలోనికి నువ్వు అశ్లీలమైన దృశ్యాలను నీ కళ్ళ ద్వారా రప్పించుకుంటున్నావు. చెడ్డ ప్రవర్తనను విని, చెడు మాటలు వినడం వలన చెడు ప్రవర్తనను నీలోనికి రప్పించుకుంటున్నావు. నువ్వు మాట్లాడే దాని వలన, నువ్వు చెడ్డ మాటలు మాట్లాడడం వల్ల నీలోనికి పాపాన్ని రప్పించుకుంటున్నావు. నీవు మాట్లాడిన మాటలను బట్టి నీకు తీర్పు ఉంటుంది అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ జీవ ఫలమును నువ్వు అనుభవించదువు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. జీవన్ మరణములు, మరణముకు పోవు మార్గమైనను జీవమునకు పోవు మార్గమైనను నాలుక వశమై ఉన్నది అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నాలుకను అదుపులో ఉంచుకుందాం, మన ప్రవర్తనను అదుపులో ఉంచుకుందాం, మన చూపులను అదుపులో ఉంచుకుందాం, మన వినికిడిని అదుపులో ఉంచుకుందాం, మన నడవడికను అదుపులో ఉంచుకుందాం. అప్పుడు మాత్రమే ప్రభు రాజ్యానికి మనము కర్తలమవుతాం, ప్రభు రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. అందుకే దేవునికి అనుమతి ఇవ్వండి నీలోనికి. మరి దేవునికి అనుమతి ఇవ్వడం అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం లేచి వాక్యాన్ని ధ్యానించండి. వాక్యం అనగా దేవుడు. దేవుడు నువ్వు ధ్యానించినప్పుడు, వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆయన నీలోనికి వస్తాడు, నిన్ను రూపాంతరం చెందిస్తాడు. క్రీస్తు స్వారూప్యంగా మనం మార్చబడతాం. అప్పుడు నిరంతరం నువ్వు వాక్యం చదువుతున్నట్లయితే, నిరంతరం నువ్వు ప్రార్థన చేస్తున్నట్లయితే, నిరంతరం నువ్వు పరిశుద్ధతను సాధకము చేస్తున్నట్లయితే నువ్వు దినదినము కొంత కొంతగా మారి పరిశుద్ధుడు అవుతావు. కనుక నువ్వు పరిశుద్ధుడు కావాలి అంటే వాక్యం ధ్యానించాలి. పరిశుద్ధతకై నువ్వు ఆతృత పడాలి. డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, ఎలా డెవలప్ కావాలని ఎలా ఆతృత పడుతున్నావో అది అలాగే పరిశుద్ధతను పొందుకోవడానికి కూడా ఆతృత, ఆ యొక్క తృష్ణ, తపన కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధతను పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే నువ్వు ఆశ, నీలో ఆశ ఉండాలి. నేను దేవుని చేరుకోవాలి, నేను పరిశుద్ధత కలిగి జీవించాలి, నేను నీతిమంతుడిగా జీవించాలి అని నీలో ఒక తృష్ణ, ఒక ఆలోచన లేనప్పుడు నువ్వు ఎప్పటికీ పరిశుద్ధుడు కాలేవు. కాబట్టి ఒక తృష్ణ ఉండాలి, ఒక ఆశ కలిగి ఉండాలి మనం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే ఆశను కలిగి ఉంటామో మనం దాన్ని పొందుకోగలగడానికి ప్రయత్నిస్తాం, సాధకం చేస్తాం. ప్రార్థనను సాధకం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, వాక్యాన్ని సాధకం చేయండి, నిరంతరం దాన్ని పాటించడానికి ప్రయత్నించండి. అప్పుడు గొప్పవారు అవడానికి దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. ఈ లోకంలో మహాత్ములు అని ఎందుకు పిలువబడతారంటే వారు కొంతైనా వాక్యాన్ని పఠించడమే కాకుండా ప్రవర్తించారు. దేవునికి మహిమ కలుగును గాక. మహాత్ములని పిలువబడేవారు ఎవరైనా సరే, సెయింట్స్ అని పిలువబడేవారు ఎవరైనా సరే వాక్యాన్ని పఠించడమే కాకుండా వాక్యానుసారంగా ప్రవర్తించారు. కాబట్టే వారు మహాత్ములు, సెయింట్స్ అని చెప్పేసి పిలువబడుతున్నారు. నీకు కూడా సెయింట్ అని పిలువబడాలని ఉన్నా, మహాత్ములని పిలువబడాలని, ఇవన్నీ కాకుండా ఈ లోకంలో మనకు అవసరం లేదు. కానీ దేవుని మనసులో స్థానం పొందుకోవాలంటే బల నమ్మకమైన దాసుడా, నా ప్రియ కుమారుడా అని చెప్పి పిలవాలని దేవుడు నేను చూడాలన్నా నువ్వు కల్మషం లేనివాడుగా, కపటము లేని దానవుగా ఉండాలి అని చెప్పేసి దేవుని యొక్క కోరిక, ఆయన యొక్క తృష్ణ, ఆయన యొక్క ఆశ ఏంటంటే లోకంలో నుండి పాపాన్ని తుడిచివేయాలి, లోకంలో నుంచి ద్వేషాన్ని తుడిచివేయాలి, లోకంలో నుంచి స్వార్థాన్ని తీసివేయాలి, స్వార్థ పరులను తీసివేయాలి, అహంకారాలను అణిచివేయాలి అని కాదు దేవుని ఉద్దేశం. నీలో ఉన్నటువంటి అహంకారాన్ని తీసివేయాలని దేవుని ఉద్దేశం. నీలో ప్రేమను నింపాలని ఆయన యొక్క ఉద్దేశం. మనుషులను చంపడం వలన, ఒక నరుడు మరణించటం వలన నాకు సంతోషం కలుగునా అని రాయబడింది బైబిల్లో. ఆయనకి ఎప్పుడు మనం చనిపోవడం వలన సంతోషం కలగదు, కానీ మనం మారడం వలన, మారు మనసు పొందడం వలన ఆయన సంతోషం కలుగుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంతోష పెట్టే వారంగా, కన్న తండ్రిని సంతోష పెట్టే వారంగా, దేవాతి దేవుణ్ణి మనల్ని కన్నాడు, స్వరక్తం ఇచ్చి కొన్నాడు, మన కొరకై నిరంతరం తపన పడుతున్నాడు.
కనుక ఆయన తపనను గమనించి, ఆయన ఆలోచనను గమనించి, ఆయన ప్రేమను చూసి, ఆయన త్యాగాన్ని చూసి అయినా మనం మార్పు చెందుదాం. మనం మార్పు చెంది చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వారమైతే పరలోక రాజ్యాన్ని చేరుకుంటాం. ప్రభు అంటాడు, చిన్నపిల్లల్ని నా యొద్దకు రానీయుడి, వీరిలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నాడు. గొడవలు వస్తే జీవితకాలం అంతా మాట్లాడుకోరు. పగలు పెంచుకుంటే జీవితకాలం అంతా వాళ్ళని చంపేయాలి, వాళ్ళు అంతమొందించబడాలి, వారు ఎప్పుడు అవమానాలు పడాలని కోరుకుంటాం. కనుక అలాంటిది కాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము, నీ శత్రువును కూడా ప్రేమించుము, నీ శత్రువుని కొరకు ప్రార్థించుము అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. నిన్ను నిందించు వారి కొరకు ప్రార్థించుము అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చాలా ప్రేమామయుడై ఉన్నాడు. ఆ ప్రేమ మనలో ఉండాలి. దేవుడు దయామయుడై ఉన్నాడు. ఆ దయ మనలో ఉండాలి. దేవుడు కనికర సంపూర్ణుడై ఉన్నాడు. మనం ఆయన బిడ్డలం కనుక మనలో కనికరం ఉండాలి. దేవుడు నిస్వార్థపరుడై ఉన్నాడు కనుక మనం కూడా స్వార్థం లేనివారిగా ఉండాలని ఆయన కోరుకోవటం తప్ప, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన త్యాగ నిరతి కలిగిన వాడు, ప్రాణాన్నే త్యాగం చేసిన వాడు. మనము కొంతైనా ఇతరుల కోసం త్యాగం చేయలేమా? వారి కొరకు ప్రార్థించడానికి సమయాన్ని కేటాయించడము, వారి కొరకు మనకు ఉన్నటువంటి ఆస్తిలో కొంత భాగాన్ని, కొంత ఆస్తిని ఇవ్వమని అడగట్లేదు, వారి సహాయార్థం కొంత సహాయం చేయమని దేవుడు కోరుకోవడం తప్ప ఆయనకేదో ఇమ్మని చెప్పేసి దేవుడు అడగట్లేడు కదా. దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించు, నీకు చేతనైంది వాడికి సహాయం చేయి, నీకున్న దాంట్లో సహాయం చేయమని చెప్పి ప్రభు అంటున్నాడు. ఆయనైతే సమస్తాన్ని దారబోసి ప్రాణాన్ని మొత్తం తీసుకొచ్చి మన కోసం పెట్టాడు. కానీ నిన్నైతే ప్రాణం ఇమ్మని అడుగుతున్నాడు ఆయన. నీ హృదయాన్ని ఆయనకిచ్చి నీ క్రియల ద్వారా ఆయన్ని మహింపరచమన్నాడు. ఈ వెలుగుని అన్యుల ముందు ప్రకాశింపనీయుడి అంటున్నాడు దేవుడు. ఈ వెలుగుని అనేకుల ముందు ప్రకాశింపనీయుడి అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వెలుగుని మనం ఇతరుల ముందు ప్రకాశింపజేసే వారంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటల ద్వారా మీరు మారు మనసు పొంది, రక్షణ పొంది, మార్పు పొంది దేవుని మహింపరుస్తారని, వెలుగులోనికి వచ్చి వెలుగుని అన్యులకు ప్రసరింపచేస్తారని, తేజో నివాసులుగా జీవిస్తారని, ఈ తేజస్సులోనికి, ఈ మారు మనస్సు అనే మంచి తనంలోనికి, క్రీస్తులోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో చిన్ని మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు.